చంటి సింధూరుల పెళ్లి విషయం గురించి చెప్పాలని చంటి వాళ్ళమ్మ చాలా తొందరపడుతూ ఉంటుంది. సింధూరాకు పెళ్లి చేయాలని చంచలమ్మ తొందరపడుతూ ఉంటుంది. అయితే పెళ్ళైన వాళ్ళకి మరలా పెళ్ళేంటమ్మా అని నోటి వరకు వచ్చి చెప్పేస్తుంది. ఇక ఆపు అన్నట్టుగా చంచలమ్మ కూడా కోప్పడిపోతుంది. నా కోడల విషయంలో మీరెందుకు తలదూరుస్తున్నారు అన్నట్టుగా. ఇక సింధూర ఏమో చంటి వాళ్ళమ్మతో చాలా సరదాగా సంతోషంగా ఉంటుంది. భోజనం కూడా తీసుకొని వెళ్తుంది. నువ్వెందుకమ్మా తేవడం అంటే, అదేంటి రేపు నేనే కదా మీకు వండి పెట్టాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక చంటి ఏమో అమ్మ నాకు బాగా ఆకలేస్తుంది అన్నం పెట్టవా అంటే, లేదత్తమ్మ ముందు నాకు పెట్టు అంటూ సింధూర కూర్చుంటుంది. ఇద్దరు నాకంటే నాకు అని పళ్ళెం లాక్కొని కొట్టుకుంటూ ఉంటారు. ఇలా అలా కొట్టుకోవడంలో ఇద్దరు తలలు గుద్దుకుంటారు. అయ్యో నొప్పి అంటూ వాళ్ళిద్దరు వాదించుకుంటూ గొడవలు పడుతూ ఉంటే ఆ సీన్ కాస్త చంచలమ్మ కంట పడుతుంది. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా చంచలమ్మకి ఎంత కోపం వస్తుందో. ఏంటి సింధూర చూస్తే ఆ రచ్చబండల తీర్పు కూడా పాలేరుకి అనుగుణంగా ఇచ్చింది, ఈ చంటితో చంటితో ఇంత చనువుగా ఉంది, ఎక్కడ మనసు మార్చుకుంటుందో, నా పరువు ఎక్కడ తీస్తుందో.